అయ్యో పొద్దున్నే మోహనాకి పప్పు టమాటా అయితే వండేసి బాక్సులు తొందరగా ఇవాళ ఏంటంటే వంట తొందరగా చేసి ఇవాళ ఇతర సామాన్లు అయితే కడగదాను. పూజా కార్యక్రమాలన్నీ ఫాస్ట్గా మొదటి శుక్రవారం కాబట్టి అమ్మవారికి కొంచెం పారవన్నం అయితే వండి కొంచెం శనగలు, అమ్మవారికి తాంబూలం ఇవన్నీ అయితే చిన్న చిన్నగా చాలా సింపుల్గా పొద్దు పొద్దున్నే ఇవన్నీ పనులు పెట్టుకున్నప్పుడు శుక్రవారం పనులు అవ్వాలి, మళ్ళీ ఇంటి సెక్షన్ పనులు అయ్యేందుకు టైం పడుతుంది కాబట్టి అయితే సోమవారం చేస్తారన్న. అయితే బన్నుబాబుకి జ్వరం వచ్చిందని హాస్టల్ నుంచి ఫోన్ చేస్తే ఆయన బయటికి వెళ్ళారనమాట. హాస్టల్కి వెళ్ళి తీసుకురావడానికి ఆయన అయితే గుడి వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళారు. ఎందుకంటే నాకు ఇవన్నీ పెద్ద టాస్క్లా ఉన్నాయన్నమాట పొద్దు పొద్దున్నే. ఎందుకంటే ఆయన ఉంటేనేమో షాప్లో ఎవరన్నా వస్తే ఆ పనులు చూసుకుంటూ, మళ్ళీ లేదంటే నాకు ఇంట్లో పని ఇలా ఈ పనులు ఉన్నప్పుడు నాకు ఆ రెండు లెగటం కూర్చోవడం అన్న లేట్ అయిపోద్ది. అసలు ఓ పక్కన ఎండ వచ్చి రానా వచ్చి రానా అన్నట్టుంది. దాని గురించి చాలా కంగారుగా ఉందన్నమాట. అనుకున్నా ఇవాళ స్టీల్ సామాను అన్నీ పెడదాం అనుకున్నాం, కానీ తీరా చూస్తే మనకి ఎండ టైంకి మనకున్న ఎండకి ఒక ఇత్తడి సామాన్లు అయ్యేలా ఉన్నాయి. ఈవిడ అత్తయ్య గారు కూడా ఆవిడకి బయటికి వెళ్ళే పని ఉందన్నారని ఇంకా ఇవాళ ఇతర సామాన్లు అయితే కంప్లీట్ చేసేసి ఇంకా చూసి లేదనుకో రేపు స్టీల్ సామాన్ పెట్టుకుందాం. అంటే నాకు ఒక పోర్షన్ అయిపోతే ఇంకో పోర్షన్ రేపు చూద్దాం. ఇంకో మధ్యలో ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళతో చెప్పడం, మళ్ళీ ఇలాగ నా పని పరిగెట్టినట్టే ఉంటుంది అనమాట. మళ్ళీ ఎవరైనా ఫోన్లో డబ్బులు చూడాలన్నా లేదంటే ఇంకా అలా ఏవో జిరాక్స్లు కంటే అలా అలా మధ్య మధ్యలో నాకు బ్రేక్లు వస్తాయి. అదే స్వామివారు ఉంటే ఆయన పని ఆయన చూసుకుంటే నా పని నేను చూసుకోవడానికి ఉంటుంది. ఇంకా మేమిద్దరమే ఫాస్ట్ ఫాస్ట్గా అసలు పక్కన మెయిన్ ఏంటంటే మనం ఎంత కడిగినా ఆ తుడిచే విధానాన్ని బట్టి ఎండే దాన్ని బట్టి ఇతర సామాన్లు అయితే చాలా నీట్గా ఉంటాయి. అగో బండి బాబు అయితే వచ్చాడు, జ్వరం వచ్చింది అన్నారని ఎలా ఉంది ఏంటని కాళ్ళు కడుకుని లోపలికి వెళ్ళమన్నా చూస్తే లైట్గా జ్వరం ఉందనమాట. ఇంకా సరే ముందు ఇవన్నీ ఆరబెట్టేసి బాబుకైతే కొంచెం పెరుగన్నం పెట్టమన్నారు. డాక్టర్ గారు వచ్చేటప్పుడే అక్కడ దారిలో చూపించుకొని తీసుకొచ్చేసారనమాట. ఇంకా అయితే నేను ఎలాగ పొద్దున్నే కుక్కర్లో అన్నీ పెట్టేశాను కాబట్టి మన పనులన్నీ అంతా కొంచెం ప్లానింగ్గా ఉంటాయి కాబట్టి ఇతర సామాన్ల గొడవలు అయితే అయిపోతే మీరు అనుకోవచ్చు ఇంత కష్టమా అవసరమా అని. ఏమోనండి బాబు, ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన అదేంటంటారు పిచ్చి అంటారు కదా, అదో రకం అనమాట మంది కూడా. ఎందుకంటే నాకు ఇప్పుడని కాదు పెళ్ళైన కిందటైనా సరే ఇతర సామాన్లు అంటే ఇష్టం. ఏంటది ఫ్లవర్ వాజులని అవి కొన్ని కావాల్సిన ఎన్నైనా అలాంటి చిన్న చిన్న కొత్త కొత్తగా రేరు వస్తువులు అలాంటివి కొనుక్కునేదాన్ని. ఇంక ఇప్పుడు ఏంటంటే అవి మెయింటెనెన్స్ కొంచెం కష్టం అవుతున్నాయి. కానీ అంటే ఏదైనా కష్టాన్ని ఇష్టంగా తీసుకుంటే అది బాధించదు. లేదనుకోండి కష్టం అయ్య బాబోయ్ ఇదే కష్టం ఇదే కష్టం ఇదో అని అది ఇంకా ఎక్కువ బాధించేదను. ఇప్పుడు అలాగే ఇది కూడా నాకు ఏంటంటే నేను ఒకటే అనుకున్నా, నిజమే మనం ఫ్రిడ్జ్ 4 సార్లు కడుక్కుంటాం, సో ఏదో లేదంటే ప్లాస్టిక్ 10 సార్లు కడుక్కుంటాం, అలాంటి సంవత్సరానికి ఒకసారి ఇత్తడి గిన్నెలు ఇప్పుడు ఏమవుతుంది నిజమే ఎక్కువ తోమేసి మరి మెల్లమెల్ల మెరిసిపోక్కర్లేదు ఉన్న కాడికి నేను ఏం చేస్తానంటే కవర్లు వేసేస్తాను. కవర్లు వేసిన మళ్ళీ నేను తీసేటప్పటికి మళ్ళీ నాకు ఫ్రెష్గా ఉంటాయి అనమాట. నిజమే కవర్లు పోతే పోతే 100 రూపాయలు 200 కవర్లకు అవుతాయి. ఇప్పుడు ఏమవుతుంది సరే ఏం చేద్దాం జరిగిన నాళ్ళు చేసిన నాళ్ళు చేద్దాము, సరే ఏమవుతుంది అనుకుని ఏం చేస్తానంటే ఇలా కవర్లు పెట్టేసినప్పుడు మళ్ళీ నేను వెంటనే ఏం చేస్తానంటే ముందు రోజు కవర్లు తీసేసి కడిగేసి ఆరబెట్టుకుని పైన లోపల బయట కూడా తడి లేకుండా చేసుకుని అప్పుడు మళ్ళీ నెక్స్ట్ రోజు నేను ఈ తోముకున్నప్పుడు ఆరిపోయాక మళ్ళీ కవర్లు పెట్టేసి నీట్గా పిన్నిలు కట్ట కొట్టేసుకుని పైన అయితే సర్దుకోవడం ఇలా జరుగుద్ది అనమాట. ఇంకా లాస్ట్ లాస్ట్ అసలు గుండు కట్టుకున్నప్పుడు అయితే చుక్కలు కనబడి కాకపోతే ఏంటంటే చుక్కలు ఓను గుండుని ఏం చేయాలంటే చాలా గుండుకుతో ఆడుకోవాలి, అంతే తప్ప ఓ బలవంతంగా పట్టేసుకుంటే రెక్కలు పట్టేస్తే అందంగా చక్కగా తుడుచుకొని దాన్ని జరుపుకుంటా అటు ఇటు తోముకుంటే ఇద్దరు మనుషులు అయితే కొంచెం నీట్గా అవుతుంది అనమాట. అది ఒక టెక్నిక్. అదే చెప్తున్నాను కదా, ఓ బలవంతంగా పట్టేసుకుంటే చేతిలో నొప్పి, దాన్ని చక్కగా చేతి నిండా పీసు ఉండి అది దానికి నేను ఏంటిది మామూలుగా ఇటుక పొడుము కుంకుడుకాయలు ఇవన్నీ పెట్టుకున్నాను కదా, అవన్నీ నానబెట్టుకొని చక్కగా చేసుకుంటే ఏదైనా ఒకటి చేసుకుంటే అది మీరు అనుకోవచ్చు ఏంటిది ఇప్పుడు కొత్తగా పౌడర్లు వచ్చినాయి కదా తోమడానికి, పీతాంబరం లాంటివి అలాంటివి వచ్చినాయి. అది ఏం చేస్తుందంటే అప్పటికప్పుడు నీట్గా అవుతుంది, కానీ తర్వాత వెంటనే రంగు మారిపోతాయి, మళ్ళీ అంతకన్నా వరస్ట్గా తయారవుద్ది అనమాట. నేను ఇంకైతే ఇప్పుడు ఇలాగ కొంచెం స్టాండర్డ్ మనం కొంచెం 10 నిమిషాలు చేసినా అది స్టాండర్డ్గా కలర్ అలా ఉంటుంది. లేదనుకో ఇప్పుడు ఏదో పెద్దగా మెరిసిపోయి తర్వాత మొత్తం కలర్ అంతా పోయేదానికి మనం ఎంత తోముకుంటే అంత నీట్గా ఉంటుంది. ఇంకా చిన్నగా దేవుడి గడ్డి సామాన్లు పూజకు వెళ్తా వస్తా నాకు ఎవరో ఒకరు ఏదో పని అన్నట్టు పని ఉంటుంది. సాయంత్రం నాకు 5 అయ్యిందనమాట. నేను కవర్లతోడికి మొత్తం పైకంతా ఎక్కించి కూర్చోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్కి కూడా నాకు ఆ కవర్లో అలాగే ఆ కలరు అలాగే ఉంటాయి అనమాట. నిజమే 250 రూపాయలు ఎంత అవుతుంది నాకు కిట్టు. ఆ 250 సరే ఏదో అవుతులే మనం ఏదో సరదాగాని ఇలా చేయటం వల్ల ప్రతి సమస్యకు ఒక పరిష్కార మార్గం అయితే దొరుకుద్ది. దాన్ని చూసే విధానం ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది. ఈ రోజైతే నాకు కొంచెం హ్యాపీ. మొత్తం మీద ఎలాగైతే వరలక్ష్మి పూజకి ఇద్దరు సామాన్లు కంప్లీట్ చేసేసాను. ఇంకా రేపొద్దున్న స్టీల్ సామాను వంటగదిలో ఏంటది ఇది మామూలుగా డబ్బాలు కట్ట ఉంటాయి కదా అవన్నీ అయితే చేయాలి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియో కలుద్దాం. Thank you so much.